RCTV న్యూస్కు స్వాగతం. నా పేరు కేశవ.
జై భీమ్. నా పేరు సొర్లప్పారావు, బహుజన్ సమాజ్ పార్టీ ఏఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ఈ ముఖ్య ప్రెస్ మీట్ ఏంటంటే, మరి ఇప్పుడు రాబోయే 2024 సార్వత్రిక ఎన్నికల్లో మరి నాకు పాడేరు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిష్టానం కేటాయించడం జరిగింది. కాబట్టి మరి ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ అణగారిన వర్గాలను కలుపుకుపోయే పార్టీ కాబట్టి ఇంతకుముందు మరి ఏజెన్సీ ప్రాంతంలో అనేకమైన హక్కులు, చట్టాలు ఈ అగ్రవర్ణ పార్టీలు, బూర్జా పార్టీలు మరి కాలు రాస్తున్నాయి. కాబట్టి గతంలోనే ఇక్కడ ఏ G.O No. 3 అయితే చాలామంది మాట్లాడుతున్నారో అదే G.O No. 3 మేము 98లో కోర్టుకు వెళ్ళి సాధించడం జరిగింది. మళ్ళీ అధికార పక్షాన్ని గెలిపించడానికి ఈ పార్టీలన్నీ కూడా జీవో నెంబర్ని కోర్టు ద్వారా ఒక నాన్ ట్రైబల్ని కోర్టుకు పంపించి రద్దు చేస్తే మళ్ళీ అది సాధించలేని పరిస్థితులు ఉంది. కాబట్టి ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆదివాసుల పక్షాన, ఆదివాసీ హక్కుల పక్షాన, రాజ్యాంగ పక్షాన ఉంది. కాబట్టి మళ్ళీ ఖచ్చితంగా మమ్మల్ని చట్టసభలకు పంపిస్తే మా గొంతుతో చట్టసభల్ని, జీవోల్ని పోయినట్టు G.O No. 3ని అలాగే ఒడ్డెరను బీసీలను బోయవాళ్ళ మీద ఎస్టీ జాబితా చేరుస్తున్న తీర్మానం చేసినట్టు ఒక తీర్మానాన్ని కూడా రద్దు చేసి మళ్ళీ మన హక్కులు కాపాడుతామని స్పష్టంగా నేను మా బహుజన్ సమాజ్ పార్టీ ఈ ప్రజాముఖానికి నేను హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా మరి ఉద్యోగస్తులు అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి, వీళ్ళ కోల్పోతున్న హక్కుల్ని రక్షించుకోవాలంటే ఇక్కడ ఒక్క బహుజన్ సమాజ్ పార్టీకి అంత దమ్ము ధైర్యం ఉంది తప్ప మిగతా ఏ పార్టీకి లేదని గొంతెత్తి చెప్తున్నాము. ఎందుకంటే గతంలో కూడా వీళ్ళు చేసే ఉద్యమాలన్నింటినీ కూడా ఒక్క బహుజన్ సమాజ్ పార్టీ సహకరించింది తప్ప మిగతా ఏ రాజకీయ పార్టీలు కాదు. కాబట్టి మరి ఉద్యోగస్తులు కూడా తెలుసుకొని ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళంతూ మాకు సాయం చేసి రేపు బహుజన్ సమాజ్ పార్టీ సొర్ల అప్పారావు అనే అభ్యర్థి పాడేరు నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది కాబట్టి నన్ను గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ మరి సభముఖంగా సెలవు తీసుకుంటున్నాను. 85 ముందు 270 జీవో ఉండింది. ఆ 270 జీవో ప్రకారంగా ఏజెన్సీ ప్రాంతంలో అందరికీ ఉద్యోగాలు ఉండేవి. దీన్ని నారా చంద్రబాబు నాయుడు మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉండారు. ఆయన ఏం చేశారంటే 98లో 850 ఉద్యోగాలు మైదాన ప్రాంతం వాళ్ళకి ఇక్కడ ఇచ్చేస్తే అప్పుడు ఇక్కడ పిఓగా పనిచేసిన టిఎస్ అప్పారావు గారు ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్గా ఆయన ఉండారు. ఆయన విశాఖపట్నం వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఇది రాజ్యాంగ విరుద్ధం, రాజ్యాంగ చట్టం విరుద్ధంగా జరుగుతుంది కాబట్టి ఏజెన్సీలో ఇవ్వాల్సినటువంటి ఉద్యోగాలు మైదాన ప్రాంతంలో ఇచ్చారని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ పెడితే ఇక్కడ చాలా మంది కదులుతారనుకున్నప్పుడు కదలలేనప్పుడు అప్పుడు లక్కీ రాజారావు గారు ఒక ఎమ్మెల్యే కాదు, బహుజన్ సమాజ్ పార్టీ కన్వీనర్గా ఉండారు. ఆయన ఇక్కడ కొంతమంది మాబడి వాలంటీర్ల ద్వారా 500 రూపాయలు డొనేషన్ చేసి ఆ బాలగోపాల్ గారు అనే ఒక న్యాయవాది ద్వారా కోర్టుకి వేయడం ద్వారా 2000లో స్పెషల్ డిఎస్ వచ్చింది. దాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొట్టేసినటువంటి జీవోని మళ్ళీ ఆయన అరకువ్యాలీ సభకు వచ్చి ఈ జీవో నెంబర్ నేనే తీసుకొచ్చాను అన్న అంటే వ్యక్తి, మరి ఆ G.O No. 3 పోయినప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు చంద్రబాబు గారు అరెస్ట్ చేసినప్పుడు టెంట్లు వేసుకుని ధర్నా చేసినట్టు ఈ తెలుగుదేశం నాయకులు G.O No. 3 కోసం ఎందుకు రోడ్ల మీద టెంట్ వేయలేదు? కాబట్టి ఇది ఖచ్చితంగా అది రాజకీయంగా వాడుకుంటున్నారు. ఇది ఖచ్చితంగా G.O No. 3 అనేది మేము కోర్టుకు వెళ్ళి బాలగోపాల్ గారి ద్వారా సాధించుకోవడం అనేది జరిగింది.